పది మంది విద్యార్థులున్న ఒక టీచర్, పదకొండు నుంచి నలభై మంది ఉంటే ఇద్దరు, నలభై ఒకటి నుంచి అరవై మంది ఉంటే ముగ్గురు టీచర్లు. స్టూడెంట్స్ అంటే ratio, student student ratio, students teachers ratio చెప్తున్నారు. స్టూడెంట్ టీచర్ రేషియోను తగ్గించిన ప్రభుత్వం. గత సర్కార్ ఇచ్చిన జీవోల సవరణ. గతంలో పంతొమ్మిది మందికి ఒకరే వరకు ఒకరే టీచర్, ఇరవై నుండి అరవై మందికి ఉంటే ఇద్దరు, అరవై ఒకటి నుండి తొంభై మందికి ఉంటే ముగ్గురు. టీచర్ల బదిలీల నేపథ్యంలో స్టూడెంట్ టీచర్ రేషియోను ప్రభుత్వం తగ్గించింది. స్టూడెంట్ల సంఖ్యను అనుగుణంగా టీచర్లను కేటాయించాలని నిర్ణయించింది. ఇందుకోసం గత సర్కారు తెచ్చిన జీవోలను సవరించింది. దీంతో ప్రైమరీ స్కూళ్ళలో టీచర్ల సంఖ్య కాస్త పెరగనుంది. గతంలో పంతొమ్మిది మంది పిల్లలకు ఉన్న ఒక్కరే టీచర్ను కేటాయించాల్సిన నిబంధన ఉండగా ఇప్పుడు పది మంది వరకు విద్యార్థులు ఒకే టీచరు కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. పదకొండు నుంచి నలభై మందికి ఉంటే ఇద్దరు ఇద్దరు నలభై ఒకటి నుండి అరవై మందికి ఉంటే ముగ్గురు టీచర్లను కేటాయించినట్టు ప్రకటించింది. ఈ మేరకు స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ శ్రీ దేవసేన ఆదివారం ఆదేశాలు జారీ చేశారు. కాగా కాగా గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో స్టూడెంట్స్ టీచర్ నిష్పత్తిని పెంచారు. మనం గతం గురించి మాట్లాడుతున్నా, ఇప్పుడు గురించి మాట్లాడక అంటే మొత్తం మీద టీచర్ రేషియో అంటే దీనివల్ల అప్పుడు పంతొమ్మిది మంది విద్యార్థులకు ఒక టీచర్ ఉంటుండే, ఇప్పుడు పది మంది విద్యార్థులు ఒక టీచర్ చొప్పున కేటాయించింది. దీనివల్ల ఏంటంటే టీచర్ ఉద్యోగాలు భర్తీ చేసే ఉంటుంది. ఎందుకంటే తక్కువ పడుతారు. ఎందుకంటే పది మందికి ఒకరు కావాలంటే ఇంకా టీచర్లు అవసరపడతారు. అంటే ఉద్యోగాలు సృష్టించవచ్చు, ఇంకా టీచర్ ఉద్యోగాలు వస్తాయని వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. మరి దీన్ని ఏ పార్టీ అమల్లోకి పెడతారో మనం చూద్దాం. దీనికి మా విద్యాశాఖ మంత్రి ఎట్లాగూ లేడు. మరి దీనిలో దేవసేన మేడం ఏం చేస్తారో కేటాయించారు, కానీ అమల్లోకి రావాలి. మెయిన్ వస్తే ఇంకా టీచర్లకు బెనిఫిట్ జరుగుతాయి. ఎందుకంటే కొత్త కొత్త టీచర్లు ఆ నిరుద్యోగులకు కూడా బెనిఫిట్ జరుగుతుంది.